మొగిలప్ప లాకప్ డెత్ కు కారణమైన అధికారులపై చర్యలు తీసుకోవాలన్న మానవ హక్కుల నాయకులు. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు పట్టణం జాతీయ మానవ హక్కుల అవినీతి నిర్మూలన సంస్థ అధ్యక్షుడు డివి మునిరత్నం బుధవారం రాత్రి ఏడున్నర గంటలకు మాట్లాడుతూ, పెద్దపంజాని మండలం ముత్తుకూరు గ్రామానికి చెందిన దళితుడు మొగిలప్ప లాకప్ డెత్ కు కారణమైన అధికారులపై వెంటనే పై స్థాయి అధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు. మృతుడు మొగిలప్పకు మద్యం తాగే అలవాటు ఉంది, కానీ అతను ఎప్పుడూ మద్యం అమ్మకాలు చేపట్టలేదని అతని భార్య వేడుకున్నా పట్టించుకోకుండా పెద్దపంజాని ఎస్ఐ మరియు పోలీసులు మొగిలప్ప మద్యం అమ్ముతున్నాడనే నెపంతో తీవ్రంగా కొట్టడంతోనే మృతి చెందారని, ఈ సందర్భంగా వారందరికీ కఠినంగా శిక్షించాలని కోరారు.
పెద్దపంజాని మండలం ముత్తుకూరు గ్రామంలో మొగిలప్ప అనే ఒక వికలాంగుడు, అతనికి ముందు అలవాటు ఉన్నది. నిన్నటి రోజు పెద్దపంజాని పోలీసులు గ్రామానికి వెళ్ళి ఎంక్వైరీలో భాగంగా ఆ మొగిలప్ప తాగినాడు, తాగి అలవాటు ఉన్నది కాబట్టి అతన్ని పట్టుకొని వచ్చి ముందు అమ్ముతున్నామని చెప్పేసి అక్కడే కొట్టారు. ఆ తర్వాత పెద్దపంజాని పోలీస్ స్టేషన్కి తీసుకుని వచ్చి చితక బాదినారు ఎస్ఐ గారు గన పోలీసు వాళ్ళు, ఎస్ఐ గారు. వాళ్ళ భార్య, అయ్యా నా మొగుడు అవిటివాడు, కుంటోడు, ఆరోగ్యం సరిలేదు, చాలా ఏళ్ళ నుంచి అనారోగ్యంతో ఉన్నాడు, అతన్ని కొడితే ఎక్కడ చనిపోతాడో భయంగా ఉన్నది, కొట్టద్దని ప్రాధాయపడినప్పటికి కూడా ఆ పోలీసు వాళ్ళు వినిపించుకోకుండా బాగా చితక బాదినారు.
ఈ దర్యాప్తును వేగవంతం చేయాలి. ఒకవేళ వాళ్ళ వాళ్ళ నుంచి శాలరీస్ ఇవ్వలేని పరిస్థితులు అయితే ప్రభుత్వమే వారి కుటుంబానికి ఆదుకొని వాళ్ళకి రెండు ఎకరాల భూమి ఇచ్చి ఆమెకి ఏదైనా జీవనోపాధి కల్పించాలని మేము కోరుచున్నాము.